నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. నిన్న చాలామంది నాకు ఒక త్రీ మెంబర్స్, ఒకరు triple three five hundred and eleven, five hundred and one అట్లా సెండ్ చేశారండి. వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయండి. అమ్మవారికి అభిషేకం జరిగినప్పుడల్లా మీకు ఆశీస్సులు అందుతాయండి. నేను నిన్నైతే ఏంది లెవెన్ థౌజండ్ అయితే అడ్జస్ట్ చేశానండి. ఇంకా టెన్ థౌజండ్ తర్వాత అడ్జస్ట్ చేస్తాను, మీ రీడింగ్లో డబ్బులు తీసి అక్కడ అడ్జస్ట్ చేస్తానని నేను చెప్పానండి. నేను వన్ వీక్లో అట్లా కవర్ చేస్తాను, అంతవరకు నా శాలరీ వస్తుంది, శాలరీలోకి వెళ్ళైనా ఇస్తాను అని చెప్పేసి చెప్పానండి. Thank you so much అండి, మీరు నాకు సహకరించినందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. నేము ఒకటి నేను గుర్తుపెట్టుకోలేదు, తప్పకుండా రేపు మెన్షన్ చేస్తానండి. నేను రేపు వీడియో కూడా పెడతానండి మీకు. ఏదంటే అక్కడ లైట్స్ పడింది, వాటర్ ఫ్లో జరుగుతున్నటువంటి వీడియో పెడతానండి, మీరు కూడా చూసి తరించవచ్చు. Thank you so much అండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ ఛానల్ని లైక్ చేసి ముందుకు నడిపిస్తున్నందుకు మీకందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నానండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీరు మనస వాచ కర్మన అన్నట్లు ఒక మనిషిని నమ్మి మీరు ఆ వ్యక్తిని నమ్మి ఏదైనా మనీ ఇచ్చారా, లేకుంటే మనసు ఇచ్చారా, లేకుంటే నమ్మి ఏదైనా మాట ఇచ్చారా? మళ్ళీ ఆ వ్యక్తి మీ పట్ల ఇప్పుడు మీకు ఒకవేళ ఆ వ్యక్తి మీకు దూరంగా ఉంటే ఏం ఆలోచిస్తున్నారు? మీరు వాళ్ళని మనసా వాచ కర్మన అని నమ్మి ఎంతో ప్రాణంగా మీరు ఇష్టపడి ఉంటారు. అంటే నాకు రీడింగ్స్ వచ్చినటువంటి కొన్ని అంశాలని అన్నీ మిళితం చేసి నేను రీడింగ్ రెడీ చేయాలనుకుంటున్నాను. మీరు చాలా ఇష్టపడి ఉంటారు, చాలా ప్రాణంగా, ప్రపంచమే వాళ్ళనని చెప్పేసి మీరు అనుకుంటారు. ఇంకా వేరే లేదు. అంటే ప్రతి రిలేషన్లోనూ చూసుకుంటారు, ప్రతి గాడ్లోనూ అంటే ప్రతి దైవంలోనూ తనని వెతుక్కుని ఉంటారు. మరి అలాంటిది మీకు సపరేషన్ వచ్చింది. ఆ సపరేషన్ తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకేనా అండి? ఈ రే ఈ కంటెంట్ మీకు నచ్చితే చూడండి. ఈ సపరేషను మీ ఇద్దరు ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు. మీరు చాలా అంటే చాలా ఒకరికొకరు అన్నట్లు ఉండేవాళ్ళు. వాళ్ళున్నా లేకున్నా మీరైతే అంతగా ఇష్టపడిన వాళ్ళు. ఇప్పుడు మీరు మీ మధ్యలో గ్యాప్ వచ్చింది. కానీ వాళ్ళు ఎలా ఉన్నారు ఇప్పుడు? వాళ్ళు మీ గురించి ఏమన్నా ఆలోచిస్తున్నారా? మీరు గుర్తున్నారా వాళ్ళకి? మరి ఏ సందర్భంలో గుర్తుకున్నారు? ఏ విధంగా గుర్తుకున్నారు వాళ్ళు? వాళ్ళకి మీరు ఏ విధంగా గుర్తుకొస్తున్నారు అనేటువంటిది తీసుకున్నానండి. Thank you so much అండి. ఇదంతా వినకూడదు అనుకుంటే డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళి చూడొచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసం ఎప్పుడైనా చూడొచ్చు. మీకు thirty or forty percent connect అయితే తీసుకోండి. ఇప్పుడు మీ పర్సన్ నేమ్ అనుకోండి please. Thank you so much. మన కంటెంట్ గుర్తుంది కదా, అసలు మీ పర్సన్కి మీకు గుర్తున్నారా? మీరు గుర్తున్నారా మీ పర్సన్కి? ఎస్, ఎయిట్ ఆఫ్ వాండ్స్ అండి. Yes, king of swords, ten of cups, death, the chariot, four of pentacles, three of swords, five of pentacles, the world, queen of cups. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి The emperor. ఓకేనండి, the emperor. Okay, మనకి డెత్ ఏది? The chariot కార్డుకి, త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏ విషయంలో డెత్ అంటే ఫ్యామిలీ రావాలనుకునేది ఆ విషయంలోనా డెత్? ఏ విషయంలో డెత్ కార్డు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, ఏ విషయంలో డెత్ కార్డు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏ విషయంలో డెత్ కార్డు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది మనీ విషయంలో అన్నట్లు చెప్తున్నారు. ఓకే ఓకే అండి. The chariot card ఏ విషయము? స్ట్రెంగ్త్. ఓకే అండి. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి. ఓకే, మనకిప్పుడు వచ్చి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ అండి. మీకు ఈ మీ పర్సన్ ఒక ఎంపరర్ లాగా అని అంటే టోటల్గా ఈ రీడింగ్ ఏంటంటే గంభీరంగా, హుందాతనంగా బయటికి మాత్రం కనిపించడం, లేదంటే చిరాకు పడడము, అరచేయడము, గోల చేయడము, షాడిస్ట్ లాగా, మోనార్క్ లాగా, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా వాళ్ళలా అలా ఉన్నారంట ఇప్పుడు అక్కడ. మీ నుంచి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అంటే వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు. బయటికి లోపల బాధ ఉన్నప్పటికీ బయటికి మాత్రము ఇలా ఉంటున్నారని. లోపల బాధ ఏందని అంటే మనకి ఇక్కడ సాడ్ నుంచి హ్యాపీకి వద్దాం మనం. లోపల బాధ ఏంది? హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఏమైంది హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్? మనకి డెత్ వచ్చింది మన రీడింగ్లో. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి మనకి మీదేదో మీ రిలేషన్ బ్రేకప్ అయ్యి ఒకవేళ లాంగ్లో ఉంటే మీ గురించి మీరు ఎంత ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా అంతే ఆలోచిస్తున్నారు అనేటువంటిది. మీరుంటే ఇలాంటి వెలుగు వాళ్ళ లైఫ్లో కానీ మీ లైఫ్లో కానీ అని చెప్పేసి వాళ్ళైతే మీ గురించి ఆలోచిస్తున్నారు అనేటువంటిది పర్టికులర్గా తెలుస్తుందండి. ఇది డెత్ కార్డు. ఈ డెత్ కార్డు ఏ విషయంలో డెత్ అని అంటే నేను ఇక్కడ ఫస్ట్లో వచ్చినాయి కదా అవి కాదంటండి. డెత్ కార్డుకి సపరేట్ తీసాను కదా క్లారిఫికేషన్లో. లో ఎనర్జీలో ఉండేటువంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు చాలా కష్టపడింది వాళ్ళైతే ఆ శ్రమ పడి ఆ లో ఎనర్జీ నుంచి డెత్ అయిపోయింది అన్నట్లు. ఇప్పుడు అంటే మనీ ఫ్లో బాగా జరుగుతుంది వాళ్ళకి అన్నట్లు లెక్క అండి. ఈడ వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు ఇంకా మనీ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, డెత్ అయిపోతాయి అన్నీ, అంటే ఆ సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పేసి వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు చాలా sincere person, hard work person. ఏదైనా వృత్తిని నమ్ముకున్నారనంటే అది నమ్మకంగా చేస్తారు. అంటే పనియే పరమాత్మ, పని లోపలనే పరమాత్మను వెతుక్కుంటారు, సిన్సియర్గా చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు, నిజాయితీగా ఉంటారు, కరెక్ట్గా వర్క్ చేస్తారు, టైమింగ్ పాటిస్తారు అనేటువంటిది మీ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. బాగానే ఆలోచిస్తున్నారు మీ పర్సన్స్. ఇంకా the chariot card ఉంది. మనం సాడ్ నుంచి గుడ్కు అని చెప్పాను కదా. అయితే the chariot card ఏంటంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసిందంట అండి వాళ్ళకి. ఇప్పుడు స్ట్రెంత్ అవుతా ఉన్నారంట. మీరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ మీ గురించి ఇంతకు ముందుకే చెప్పాను కదా నేను. Sincere persons, hard work persons, honest persons. ఏదైనా నమ్మిండ్రు అని అంటే దాన్ని నమ్మకంగా ఉంటారు. వద్దు అనుకుంటే అసలు వాటి ముఖం చూడరు అనేటువంటి పర్సన్స్ మీరని తెలుసుకున్నారంట. ఇప్పుడు వాళ్ళకి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు స్ట్రెంత్ అవుతూ ఉన్నారంట అండి. ఒకవేళ మిమ్మల్ని కానీ ఇబ్బంది పెట్టుంటే వాళ్ళ ఆ సిచ్యువేషన్స్ నుంచి స్ట్రెంత్ అవుతూ ఉన్నారంట. Thank you so much అండి. ఇప్పుడు మనము అయితే స్ట్రెంత్ అయిన తర్వాత వాళ్ళు ఏందనంటే వాళ్ళు రావాలి అని అనుకుంటున్నారండి. Thank you so much. ఏందిది, వాళ్ళు రావాలి అంటే ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల కూడా మీకు మీ దగ్గరికి రావాలి అనేటువంటిది వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారండి. అతి తొందర లోపలనే గో మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ రాబోతుంది అనేటువంటిది మనము చెప్పుకోవచ్చండి. ఎలా అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ని మిస్ అయినట్లు వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు చాలా సిన్సియర్ పర్సన్స్ కదా, ఒక ఫ్యామిలీ మెంబర్గా అనుకుంటే మీరే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అందుకనే మీ దగ్గరికి వస్తేనే ఒక ఫ్యామిలీ మంచిగా బాగుంటుంది, ఫ్యామిలీ అంటే మీతోటి బాగుంటుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని నా సొంతం అనేటువంటిది కూడా అనుకుంటా ఉన్నారండి. వాళ్ళకి ఇప్పుడు హార్ట్ చక్ర ఓపెన్ అయింది. వాళ్ళైతే మిమ్మల్ని నా సొంతం, ఈ మనుషులు నా సొంతం, నా మనుషులు, వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, నిక్కచ్చిగా ఉంటారు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుకుంటారు అనేటువంటిది తీసుకోవచ్చండి. అది అలా అయితే ఇప్పుడు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ నుంచి బయటపడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మీ లైఫ్లో మీకు ఏదైనా ఇచ్చేది ఉంటే వాళ్ళు ఇవ్వాలి అని.
మీకు ఏదైనా ఇచ్చేది ఉంటే మీకు మనీ పరంగా ఇచ్చేది ఉన్నా, లేకుంటే వస్తువుల పరంగా ఇచ్చేది ఉన్నా, లేకుంటే ఇంకేదైనా ఇచ్చేది ఉంటే వాళ్ళు మీకు ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీవి మీ వస్తువులు కానీ మీవికి ఏవైనా ఇచ్చేటి ఉంటే మీకు ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ కానీ మీరు the world, మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంటండి. అందుకోసమే వాళ్ళు ఏంది అని అంటే అసలు మీ మీ మీద చాలా ప్రేమ ఆలోచిస్తున్నారు. కానీ మీరు బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు. అంటే మీ గోల్స్ ఏంది, మీ కెరియర్ ఏంది, మీ గ్రోతింగ్ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరి గురించి పట్టించుకోవట్లేదంట మీరు. బయట ప్రపంచం గురించి అసలు మీరు తెలియట్లేదు మీకు అన్నట్లు వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది చూడండి, అసలు క్వీన్ ఆఫ్ కప్స్, మీ నుంచి వాళ్ళు ప్రేమ పూరితంగా మీరు ఇంతకు ముందుకు మాట్లాడుకున్నటువంటి మాటలు కానీ, లేకుంటే ఎక్కడైనా కలిసి తిరిగినటువంటి సందర్భాలు, లేకుంటే ఏదైనా ఫంక్షన్ చేసింది, పూజ చేసిన అవన్నీ వాళ్ళకి తీపి జ్ఞాపకాలుగా గుర్తుకొస్తుంటా ఉన్నాయంట అండి. మీ మీద అభిమానము, ప్రేమ అనేటువంటిది ఇలా ఉప్పొంగిపోతుందంట అండి. అంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళు అని చెప్పేసి, మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇంకా స్టార్ అంటే మేజర్ కార్డు, ఇంకా ఏదో ఒక గుడ్ న్యూస్, మీరు మీ లైఫ్లో ఏదో శుభం జరగబోతుంది, అతి తొందర లోపలనే వాళ్ళు మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పాలని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. మనం ఇంతటితోటే ఈ రీడింగ్ కంప్లీట్ చేద్దాము. వాళ్ళు ఇంకా మిమ్మల్ని చాలా చాలా గమనిస్తూ ఉన్నారు అనేటువంటిది తెలుస్తూ ఉందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమేమి గమనిస్తున్నారో, ఏమేమి చేస్తున్నారో చూద్దాం, ఏమనుకుంటున్నారో చూద్దాము. ఇప్పుడైతే ప్రజెంటు మీరు ఎంత ఇచ్చారో వాళ్ళు కూడా మీ గురించి అంత ఆలోచిస్తూ ఉన్నారు అనేటువంటిది ఇక్కడ తీసుకోవచ్చు. మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. Thank you so much. Please universe, angels, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ మాకు కరెక్ట్గా ఇవ్వండి. మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్, ఇంకా పాత రేటే. నేను నిన్న మనీ స్ట్రగుల్స్లో ఉన్నప్పుడు ఫీ పెంచాలి అనుకున్నాను, కానీ సరేలే ఇంకా ఉండని, ఇదే బాగుంది అని. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. మీరు ఇంకా టెన్ థౌజండ్ అయితే బ్యాలెన్స్ ఉంది. ఒకవేళ ఎవరైనా ఇచ్చుకోగలిగితే నేను మీకు వాళ్ళకు పంపించినట్లు ఆ బోరు అంతా మీకు కావాలిస్తే పెడతానండి. మీ డబ్బు ఏమీ ఊరికే పోదు. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాతలు పంపించవచ్చండి. నేను టెంపుల్స్ కూడా ముందు అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఇచ్చేటువంటి గైడెన్స్, సజెషన్స్ చెప్పండి యూనివర్స్. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎస్ అని వచ్చింది. ఇప్పుడున్న సిచ్యువేషను చక్కబడబోతుంది అని చెప్తున్నారండి. మీరంట నమ్మనంట నమ్మండి. ఫర్గివ్, వదిలేయనంటే వదిలేయండి వాళ్ళని. ఇంకా వాళ్ళు అనుభవించి బయటికి వస్తున్నారు కదా, రికవరీ అంట కాండి. ఇంకా చెప్పండి యూనివర్స్. ఇన్ the near ఫ్యూచర్లో ఎస్ ఏంటి? ఎస్, సక్సెస్ రాబోతుందంటండి. Thank you so much angels. మీకు ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ సెవెన్ అని చెప్పేసి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much universe. Two one three three double three triple three అండి. Five two double two double five four. Okay అండి, congratulations. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి మీరు లైక్ చేసి ఛానల్ని ముందుకు నడిపిస్తున్నందుకు. ఈ రీడింగ్ మీకు రెసిడెంట్ అయిన కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.